హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో bachali kura pachadi అయితే చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఆకుకూరలు అనేది మనం ఎప్పుడు పప్పుల్లోనే వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ bachali kura pachadi అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోరు బాగలేనప్పుడు, రొటీన్గా రోజు కూరగాయలు పప్పులు తిని బోరు కొట్టినప్పుడు ఇలా బచ్చల కూరతో పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. 2 కట్టలు బచ్చల కూర తీసుకున్నాను. ఇది తీగ బచ్చల కూర, ఇది ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా 2 కట్టలు తీసుకొని మంచిగా ఆకులు మాత్రమే తుంచుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకున్నా. దీంట్లో ఒక 5 పచ్చిమిరపకాయలు కూడా కడుక్కొని పెట్టుకోండి రెడీగా. ఇప్పుడు దీంట్లోకి చింతపండు వేసుకుంటారు పులుపుకి. నేనైతే మామిడికాయ వేస్తున్నాను. మామిడికాయ వేస్తే కూడా బాగుంటుంది. మీకు మామిడికాయ కావాలంటే మామిడికాయ, చింతపండు కావాలంటే చింతపండు, ఏదైనా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పావు చెంచా మెంతులు, పావు చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక పెద్ద చెంచా ధనియాలు, ఒక పెద్ద చెంచా మినప్పప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా, మొత్తం ఫుల్గా వద్దు, కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది. అలానే కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఈ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయ కూడా మంచిగా వేగాలి, చక్కగా నూనెలో వేగితేనే బాగుంటుంది. ఇవన్నీ కూడా వేయించుకోవాలి మంచిగా. ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. వేసుకొని పావు చెంచా పసుపు కూడా వేసుకొని మంచిగా వేయించాలి. మామిడికాయ అనేది పచ్చితనం పోయేలాగా వేయించుకోవాలి మంచిగా. ఇలా వేగిన తర్వాత మనం బచ్చల కూర ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో ఆ బచ్చల కూర కూడా వేసేసి, బచ్చల కూరలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలి. వాటర్ అనేది అస్సలు లేకుండా నూనె వచ్చేంత వరకు ఈ బచ్చల కూరని ఫ్రై చేసుకోవాలి. నూనె తేలేంత వరకు. ఎక్కడ కూడా బచ్చల కూరలో పచ్చిదనము ఆ వాటర్ అనేది లేకుండా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టుకుందాం. అది చల్లారేలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్నవన్నీ వేసేసుకొని దీంట్లో తగినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా చూడండి, ఇలా మనం రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు, బచ్చల కూర వేసేసుకోవాలి. దీంట్లోనే వేసేసుకొని దీన్ని కూడా గ్రైండ్ చేసుకోండి. మీకు స్మూత్ పేస్ట్ లాగా కావాలంటే అలా చేసుకోవచ్చు, లేదా కచ్చాపచ్చాగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, దీంట్లో ఎటువంటి తాలింపు అది ఏం అవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది. ఇదైతే పచ్చడి మనకి రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటే 2 రోజుల వరకు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బాగుంటుంది. చక్కగా టిఫిన్స్లో వేసుకోవచ్చు, మనం రైస్లో కూడా తినవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.